Hi friends, welcome to my channel. ఈరోజు మనం శివుడికి కుక్కలంటే ఎందుకు ఇష్టం, కుక్కల్ని పెంచడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అసలు కాలభైరవుడు కుక్కని వాహనంగా ఎందుకు పెట్టుకున్నాడో తెలుసుకుందాం. ఒకరోజు దక్ష మహాపతి యజ్ఞం చేస్తూ ఉంటాడంట. అక్కడికి ఒక కుక్క వెళ్తుందంట. దాన్ని అతను కొట్టి తరిమేస్తాడంట. ఆ కుక్క ఏడుస్తూ బాధపడుతూ మహాశివుడి దగ్గరికి వస్తుందంట. మహాశివుడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది నీకు, నీ బాధేమి నాతో చెప్పుమని అడుగుతాడంట. అప్పుడు కుక్క, మహాదేవ, నేను దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాను, కానీ అతను నన్ను కొట్టి తరిమేశాడు, అసహ్యంగా మాట్లాడాడు అని చెప్తుందంట. నిన్ను ఇంత అవమానించిన అతన్ని నేను ఊరికే వదలను, నీకు ఈ రోజు నుంచి నా వాహనంగా ఉంటావు, నా అవతారమైన కాలభైరవుడికి నువ్వే వాహనంగా ఉంటావు, ఇంకా నాకు అమితమైన ఇష్టమైన ప్రియమైన దానివిగా కూడా నువ్వు ఉంటావు, నిన్ను పెంచిన వాళ్లకు ఎలాంటి కష్టాల నుంచి నేను బయటపడేలా చేస్తాను, ఎలాంటి కష్టాలు రానివ్వను, నేను సదా వాళ్ళకి తోడుగా ఉంటాను, నన్ను పూజిస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో నిన్ను పెంచినా కూడా వాళ్లకు అంతే పుణ్యాన్ని ఇస్తాను, సదా వాళ్లకు తోడుగా ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటాను, వాళ్ళని చల్లగా చూస్తాను. నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో, నిన్ను హింసిస్తారో వాళ్ళని నువ్వు వదిలేసినా నేను వదిలిపెట్టను అని చెప్పి కుక్కకైతే శివుడు మాటిస్తాడట. అదే ప్రకారంగా మనం కుక్కని పెంచడం వల్ల మనకున్న పెద్ద పెద్ద సమస్యలు దూరం అవుతాయి. మన ఇంటికి నరదృష్టి అనేది రాదు. మన ఇంట్లో పిల్లలకి ఏదైనా బాగోలేకపోతే ఆ జబ్బుని తన మీద వేసుకుని తను బాధని అనుభవించి అనుభవించి మన పిల్లల్ని బాగుండేలా చూస్తుంది. మన పిల్లల్ని మనకన్నా జాగ్రత్తగా అది చూసుకుంటుంది. మన ఇంట్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందే దానికి తెలుస్తుంది. అది ఆ మహాదేవుడితో చెప్తుందట, వీళ్ళకి ఏ ఆపద రాకూడదు, నన్ను వీళ్ళు ఎంతో బాగా ప్రేమగా చూసుకుంటున్నారు, సదా వీళ్ళని నువ్వు రక్షించు, నువ్వు వాళ్ళని కాపాడు అని మహాదేవుణ్ణైతే కుక్క వేడుకుంటుందట. అందుకే మన ఇంట్లో కుక్కని పెంచాలి ఖచ్చితంగా. కుక్కని పెంచడం వల్ల మనకు ఎలాంటి సమస్యలు, బాధలు, ఇబ్బందులు యావి రావు. మనకు నరదృష్టి తగలదు. మన ఇంట్లో పిల్లలు కూడా ఎక్కువ హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఇంకా చ చాలా ప్రయోజనాలైతే కుక్కని పెంచడం వల్ల మనకు కలుగుతాయి. ఇంకా కుక్క మనతో ఉండడం వల్ల మనను మనకి ఎలాంటి భయము కూడా కలగదు. భూత ప్రేత పిశాచాలు మన వైపు కన్నెత్తి కూడా చూడవు.
సదా ఆ మహాదేవుడి అనుగ్రహం వల్ల అది మనల్ని వాటి నుంచి రక్షిస్తుంది. సదా మనల్ని కాపాడుతూ ఉంటుంది. మనకి ఎప్పుడు మంచి జరగాలి అని తన మనసులో మన గురించి కోరుకుంటూ ఉంటుంది కుక్క. కుక్కని పెంచడం చాలా అంటే చాలా గొప్ప విషయం. ఎవరైతే కుక్కని ప్రేమగా చూస్తారో వాళ్ళకి పరమ శివుడి అనుగ్రహం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.